హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం స్మరించుకోబోయేటువంటిది, ఈ మధ్య మనం అనేక దత్తాత్రేయ స్వామి క్షేత్రాలు మనం వాట్సాప్లో, ఫేస్బుక్లో స్మరించుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు స్మరించుకోబోయేటువంటి అతి పురాతనమైనటువంటి దత్తాత్రేయ స్వామి క్షేత్రం, కేవలం ఇక్కడ దత్తాత్రేయ స్వామి పాదుకలు మాత్రమే ఉన్నాయన్నమాట.
మాహేశ్వర్ అనేటువంటి ఊరిలో ఈ దత్తాత్రేయ స్వామి అతి పురాతనమైనటువంటి పాదుకలు.
ఇది కార్తవీర్యార్జునుడు పూజించినటువంటి దత్తాత్రేయ స్వామి పాదుకలు ఉన్నాయన్నమాట.
ఆ రోజుల్లో దత్తాత్రేయ స్వామిని పాదుకల రూపంలోనే పూజించేవారు కాబట్టి.
అలాగే మాహేశ్వరంలో దత్తాత్రేయ స్వామి చార్ధాంలో ఒక ధామ్ కాబట్టి అది. ఇక్కడ ఏకముఖి దత్తాత్రేయ స్వామి మందిరం కూడా ఉంది. సహస్రధార అనేటువంటి ప్రాంతంలో ఉందన్నమాట. ఇది శతకోటి అనేటువంటి ప్రాంతం అది. ఈ దత్తాత్రేయ పాదుకల మందిరము మీరు రోడ్డు మీద పోతుంటే కేవలం ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గోపురం లాగానే మాత్రం కనపడుతుంది. పక్కకి మెట్లు దిగి వెళ్తే ఇప్పుడు మనం చూసేటువంటి ప్రాచీన నర్మదేశ్వర శివదత్త పాదుకా మందిరం అంటారనమాట. ఈ మందిరాన్ని చాలా పురాతనమైనది. దత్తాత్రేయ స్వామి పాదుకలు ఉన్నాయి ఇక్కడ. ఈ మందిరంలో కేవలం దత్తాత్రేయ స్వామి పాదుకలతో కాకుండా ఇక్కడే కార్తవీర్యార్జునుడు దత్త పాదుకలను పూజించినట్టు చెప్తారనమాట. ఇది నర్మదా నది ఒడ్డున గల ఈ మందిరము మాహేశ్వరంలో ఉంది. ఇప్పుడు గోపురం చూస్తున్నారు కదా మీరు, గ్రౌండ్ లెవెల్ రోడ్డు లెవెల్కి పైన గోపురం వచ్చేస్తుంటుంది అనమాట. ఇది బస్ స్టాండ్ నుంచి ఆరు నిమిషాల దూరంలో మాత్రమే ఉంది. మహాత్మా గాంధీ రోడ్లో నర్మదా నది వైపు కానీ మీరు బస్ స్టాండ్ నుంచి వస్తూ ఉంటే ఈ మందిరం ఎడమ చేతి వైపు కనపడుతుంది అనమాట. ఈ మందిరాన్ని ఒకప్పుడు రామణేశ్వర్ రామ రావణేశ్వర్ మహాదేవ మందిరం అనేటువంటి మందిరానికి వెళ్తూ ఉన్నప్పుడు చతుర్భుజ మందిర్ అనేటువంటి ఒక ఫేమస్ మందిరానికి ఆపోజిట్ సైడ్లో ఉంటుందన్నమాట ఈ మందిరము. ఇక్కడ ఒక శివలింగం కూడా ప్రతిష్ఠ చేయబడి ఉంది. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి దీనికి దగ్గరలోనే సహస్రధారం నర్మదా నది యొక్క జలపాతం కనపడుతుందన్నమాట. ఈ జలపాతం దగ్గరే రావణాసురుని ఆ కార్తవీర్యార్జునుడు ఆపింది. సహస్రధారలుగా అతను ఆ వెయ్యి చేతులతో అడ్డు పెట్టడం ద్వారా అది వెయ్యి పాయల కింద మారిపోయి నర్మదా నది ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. రావణాసురుడికి గర్వభంగమైనటువంటి ప్రాంతము ఇదే. అలాగే రావణాసురుడు బంధింపబడినటువంటి ప్రాంతం కూడా ఇదే అన్నమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి దేవాలయాన్ని మీరు మాహేశ్వర్ వెళ్ళినప్పుడు నర్మదా పరిక్రమ చేసేవాళ్ళు కానీ తప్పకుండా దర్శించండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది నర్మదామాత యొక్క సహస్రధార ప్రాంతం అన్నమాట. ఈ సహస్రధార ప్రాంతానికి ఏకముఖి దత్తాత్రేయ స్వామి మందిరం చార్ధామ్లో ఉండేటువంటి ఒక శివ శివదత్త మందిరం కూడా చాలా దగ్గరలోనే ఉంది. అలాగే కార్తవీర్యార్జునుడు ఆ సహస్ర బాహువులతో నర్మదా నదికి అడ్డం పెట్టి రావణాసురుడిని ఇబ్బంది పెట్టినటువంటి ప్రాంతం కూడా ఇదే అన్నమాట. రావణాసురుడిని బంధించినటువంటి ప్రాంతం కూడా ఇదే. ఆ కార్తవీర్యార్జునుడు అక్కడే ఉండేటువంటి దత్తపాదుకులకి రోజు పూజ చేసుకుంటూ ఉండేవారు అన్నమాట. ఇలాంటి ఎంతో పురాతనమైనటువంటి మందిరం ఇప్పుడు దాదాపు రోడ్డుకి కిందకి వెళ్ళిపోయింది. అందరూ చాలా జాగ్రత్తగా గమనిస్తే అక్కడ పల్లకి ఉత్సవం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. అతి ప్రాచీనమైనటువంటిది, ఈ యుగంలోనేటువంటిది కాదు ఇది. రామాయణం కన్నా ముందే ఉండేటువంటి ఈ దత్తాత్రేయ మందిరాన్ని అందరూ ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించుకుంటారని. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మందిరం అదే అన్నమాట. ఈ మందిరం అసలు పేరు నర్మదేశ్వర శివదత్త పాదుకా మందిరం అంటారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది దత్తాత్రేయ స్వామి పాదుకలు అన్నమాట. ఇక్కడ దగ్గరలో ఉండేటువంటి రావణాసుర శివలింగము అని కూడా ఉంది. వెళ్ళిన వాళ్ళు దీని దగ్గరే తప్పకుండా దర్శించుకోండి. దత్తాత్రేయ స్వామి ద్వారా అనేక వరాలు పొందినటువంటి కార్తవీర్యార్జునుడు దేశంని ధర్మబద్ధంగా నడిపిస్తూ అనేక సంపదలను కూడా పొందుతాడనమాట. ఈ సంపద గురించి పిలిచిన రావణాసురుడు ఇతని మీదగా దండెత్తడానికి వచ్చి అదే సమయంలో కార్తవీర్యార్జునుడు వనవిహారంలో ఉండగా నర్మదా నది ఒడ్డున వీని రాక విని రావణాసురుడు పారిపోయి ఉంటాడేమో కార్తవీర్యార్జునుని ఎగతాళి చేస్తూ ఆ పక్కనే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి మందిరంలో నర్మదా నది ఒడ్డున శివపూజ చేసుకుంటూ ఉండగా అతను సంధ్యవారుస్తూ ఉండగా కార్తవీర్యార్జునుడు సహస్రబాహువులతో చిక్కి నర్మదా నది పొంగి అదే సమయంలో రావణాసురుడు పూజ చేస్తున్నటువంటి పూజా ద్రవ్యాలన్నింటినీ తోసిపారేస్తుందనమాట. తోసిపారేయటంతో రావణాసురుడికి చాలా కోపం వచ్చి ఇతని మీద దండెత్తడానికి రాగా రావణాసురుడిని ఓడించి బంధిస్తాడు. అప్పుడు వారి వారి తాతగారైనటువంటి పులస్ కేసి అనేటువంటి అతను కార్తవీర్యార్జునుడి బతిమలాడి రా విడిపించుకెళ్ళినటువంటి ప్రాంతం కూడా ఇదే అన్నమాట. అలాగే రావణాసురుణ్ణి తన వెయ్యి సహస్రబాహులతో ఇరికిచ్చి ఊపిరాడకుండా చేస్తే అతని తాతగారు వచ్చి మళ్ళీ విడిపించుకుని వెళ్ళారని ఇంకొక కథ కూడా ఉంది. ఈ కథ అంతా జరిగింది దత్తాత్రేయ దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పొందింది అందు ఇక్కడే. దత్తాత్రేయ స్వామి పూజించినటువంటి పాదుకలు కూడా ఇక్కడే ఉన్నాయన్నమాట కార్తవీర్యార్జునుడిది. అందుకని ఇట్లాంటి అద్భుతమైనటువంటి దత్తాత్రేయ మందిరాన్ని మనం స్మరించుకోవడం ఎన్నో యుగాల క్రితంది స్మరించుకోవడం కేవలం దత్తాత్రేయ స్వామి అనుగ్రహం భావిస్తూ ఇప్పుడు నేను గూగుల్ మ్యాప్ పెట్టాను. బస్ స్టాండ్ నుంచి మీరు సిక్స్ మినిట్స్ దూరంలో ఉండేటువంటి ఈ ప్రాంతాన్ని మహేశ్వరం వెళ్ళిన వాళ్ళు తప్పకుండా దర్శించుకోండి. అలాగే సహస్రధార దగ్గరగా ఉంటుందన్నమాట. సహస్రధార దగ్గర పక్కన దగ్గరలోనే మనకి చార్ధాంలో ఉండేటువంటి దత్తాత్రేయ స్వామి శివదత్త మందిరం కూడా ఉంది.
అందరూ తప్పకుండా దర్శించుకోండి. ఇది వీడియోని తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఈ దత్తాత్రేయ స్వామి దర్శన భాగ్యాన్ని అందరు కల్పించిన వారు అవుతారు. ఇది కూడా సేవ కింద నిష్కామ కర్మ కిందకే వస్తుంది. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.